దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునిలో మనం ఆస్వాదించబడాలంటే, దేవునిలో మనం నెమ్మది పొందాలంటే, దేవునికి మనం దగ్గరగా జీవించాలంటే, మనము దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించి మనం జీవించినట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చినటువంటి జీతము మరణమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నువ్వు నిజముగా ఆశీర్వదించబడాలంటే, ఆశీర్వాదాలంటే దేవుడు ఊరకనే ఇచ్చాడండి. మనం నిజంగా మన జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, అలాగని దేవుడు మనల్ని ఇరుకులో పెట్టాలని, ఇబ్బందుల్లో పెట్టాలని, శ్రమలు పెట్టాలని దేవుని యొక్క ఆలోచన కాదు. కానీ ఈ భూమి మీద మనం జీవించినంత కాలం కూడా, ఈ భూమి మీద మనం జీవిస్తున్నటువంటి సమయంలో అనేకమంటి ఆటుపోట్లను తట్టుకోవాలి, అనేకమంటి ఒడిదుడుకుల్ని మనము వాటిని అన్నింటి నుంచి కూడా అధిగమించి మనం ముందుకు కొనసాగిపోయినట్లయితే, మనకి ఒకవేళ ఒక బిడ్డ ఉండినట్లయితే, బిడ్డ పుట్టకుండానే కొన్ని సమయాల్లో, లేకపోతే బిడ్డ పుట్టిన వెంటనే అనేకమంటి ప్రణాళికలు వేసుకుంటాము మన యొక్క బిడ్డల విషయంలో. మరి దేవాతి దేవుడు మనము జగత్తి పునాది వెయ్యబడక మునిపే ఆయన గురించి, ఆయన మన గురించి ప్రణాళిక వేస్తున్నాడంటే, మనమే లోకానుసారంగా మన బిడ్డల విషయంలో ఇదిగో వారి యొక్క భవిష్యత్తు, ఫ్యూచరు ఇదిగో మనకంటే 100 రెట్లు బాగుండాలి అని కోరుకుంటాం. మరి దేవతి దేవుడు ఇదిగో నా బిడ్డలు కూడా మంచి ప్రయోజకులు అవ్వాలి అని ఆయనకు ఉండదండి. అందుకని అంటున్నాడు, మనం ఆశీర్వాదంగా మనం నిలబడాలంటే సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో చూస్తే మొదటి వచనం నుంచి, నా కుమారుడా నా ఉపదేశమును మరవకము. అంటే ఈ సామెతల గ్రంథము 3వ అధ్యాయంలో చూస్తే ఇదిగో మనము నిజంగా నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్ని ఉన్నాయి, ఒక 30 పైనే ఆశీర్వాదాలు ఉన్నాయి ఇందులో. బైబిల్ గ్రంథం అంతా మనం పాటించినట్లయితే, దేవునికి దగ్గరగా ఉండినట్లయితే, మన పాపాన్ని విడిచిపెట్టి ఇదిగో పవిత్రంగా కనుక మనం జీవించినట్లయితే, ఆయన అంటున్నాడు, నా కుమారుడా నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. దేవుని యొక్క ఉపదేశాన్ని మనం ఎప్పుడు కూడా మరువకుండా ఆయన యొక్క ఆజ్ఞలు కనుక మనం గైకొన్నట్లయితే, నిజంగా మనం దేవుని యొక్క ఆజ్ఞలని మనం గైకొనిగా వారుగా ఉంటున్నామా ప్రియ సహోదరి సహోదరులారా?
ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుడు మనకి అనేకమంటి ఆజ్ఞలు ఇచ్చి ఉన్నాడు. నీ తల్లిని తండ్రిని సన్మానింపుము, ఇదిగో నీ పొరుగు వానిది ఏది కూడా ఆశించవద్దు. ఇదిగో యెహోవా దేవుడు, దేవాతి దేవుడు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు, వారిని తప్ప, తండ్రి కుమార పరిశుద్ధాత్ముడు త్రియేక దేవుని తప్ప మరి యొక్క ఏ దేవుని కూడా మనము పూజించకూడదు, నరహత్య చేయకూడదు, దొంగతనం చేయకూడదు, వ్యభిచరింపకూడదు. దేవుడు అనేకమైన ఆజ్ఞలు ఇచ్చాడు. ఇదిగో నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి. నిజంగా మనం మన పొరుగు వారిని ప్రేమిస్తున్నామా? ఆదరిస్తున్నామా? పలకరిస్తున్నామా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. దేవుని యొక్క ఆజ్ఞలను మనమంతా హృదయపూర్వకంగా గైకొన్నట్లయితే, కొన్ని సమయాల్లో మనం పాటించాలి కదా అమ్మో అని ఏదో పాటిస్తూ ఉంటాం. కానీ హృదయపూర్వకంగా గనక మనము గైకొన్నట్లయితే, దేవుని యొక్క ఆజ్ఞలు మనం అనుసరించి నడుచుకున్నట్లయితే ఆయన ఎటువంటి ఆశీర్వాదాలు ఇస్తున్నాడో చూడండి. ఆయన అంటున్నాడు, అవి దీర్ఘాయువును. మనం ఎప్పుడైతే దేవుని యొక్క ఉపదేశమును మరవకుండా దేవుని యొక్క ఆజ్ఞలను మనము గైకొంటామో అవి దీర్ఘాయువును మనకిస్తాయి. మనకి ఎక్కడైనా దీర్ఘాయువును, మనకి ఎంత డబ్బున్నా మనం కొనుక్కోగలమా? ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత అధికారం ఉన్నా ఈ లోకంలో దీర్ఘాయువును మనం కొనుక్కోగలమండి? కొనుక్కోలేము. కానీ దేవుని యొక్క ఆజ్ఞలు గనక మనం గైకొంటే ఇదిగో అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరమును, సుఖము జీవము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ దినాల్లో అనేక మంది జీవితాల్లో సుఖ జీవితము లేదండి. సుఖప్రదమైనటువంటి జీవితాల్ని గడపలేకపోతున్నారు, దుఃఖ జీవితాలు. ఆయన అంటున్నాడు, నా ఆజ్ఞలు గనక నువ్వు గైకొన్నట్లయితే, నా ఉపదేశాన్ని గనక నువ్వు మరువకుండా నువ్వు ఉండినట్లయితే, ఇదిగో అవి నీకు దీర్ఘాయువును, సుఖ జీవమును, సుఖజీవముతో గడుచు సంవత్సరములను ఆయన ఇస్తానంటున్నాడు. ఇదిగో శాంతిని నీకు కలుగుజేయును. ప్రియ సహోదరి సహోదరులారా, నిజంగా మన జీవితాల్లో శాంతి ఉన్నదండి? అనేక మంది జీవితాల్లో ఈ లోకములో బడాబాబులు లేకపోతే ధనికులు, రిచ్ పీపుల్ అనుకుని బ్రతుకుతున్నారో, ఎవరైతే ఉన్నారో వారి జీవితాల్లో ధనం ఉండొచ్చేమో కానీ వారికి ఏమి లేదండి, శాంతి లేదండి, సమాధానం లేదు. అనేక మంది లోకంలో డబ్బున్నటువంటి మిలీనియర్స్, బిలీనియర్స్ వీరు వారి యొక్క జీవితాల్లో శాంతి లేదు, సమాధానం లేదు, సుఖ జీవితము లేదు. కానీ ఎవరైతే గనక దేవుని యొక్క వాక్యాన్ని గైకొంటారో, ఇదిగో ఈ వాక్యాన్ని గనక, ఆయన యొక్క ఉపదేశాన్ని గనక మనం మరువకుండా ఆయన ఆజ్ఞలు గనక మనం గైకొన్నట్లయితే అవి దీర్ఘాయువును, సుఖజీవంతో గడుచు సంవత్సరములను, శాంతిని నీ కలిగజేస్తా అన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు వాగ్దానం ఇచ్చాడంటే అది నెరవేర్చేటువంటి గొప్ప దేవుడు. నిజంగా నీకు దీర్ఘాయువు కావాలా? నీకు శాంతి కావాలా? ఇదిగో సుఖజీవంతో గడుచు సంవత్సరములు కావాలా? దేవునికి దగ్గరగా ఉండి ఆత్మతోనూ సత్యముతోనూ మనం నిజంగా ఆరాధించినట్లయితే, మనం హృదయపూర్వకంగా ఆయన ఆజ్ఞలు కనుక మనం గైకొన్నట్లయితే, కానీ మనం ఆయన ఆజ్ఞ అబద్ధం ఆడొద్దు, చీటికి మాటికి అబద్ధాలు ఆడతాం, కోపపడొద్దు, ప్రతి మాటకి కోపం వచ్చేస్తూ ఉంటుంది. మోహపు చూపులు చూడకూడదు, మన పొరుగువాని ప్రేమించాలి, ఆదరించాలి. మనం చేస్తున్నామండి నిజంగానే ఇవన్నీ? వాక్యం బోధించిన, ఎంత పెద్ద ప్రసంగం చేసినా ఈ లోకంలో పేరుండొచ్చేమో, ఒకవేళ అనేక మంది మనల్ని వెంబడించొచ్చేమో, కానీ వాక్యానుసారంగా కనుక నడుచుకోకపోతే పరలోకంలో ఎవడు కూడా మనల్ని అనుసరించడు. పరలోక భాగ్యాన్ని కూడా మనం పోగొట్టుకుంటాం. ఎప్పుడు వాక్యం చెప్పడం కాదు, వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకున్నట్లయితే సుఖ జీవితం ఇస్తా, సుఖజీవంతో కూడినటువంటి సంవత్సరాలు నీకు ఇస్తానంటున్నాడు. ఇదిగో శాంతిని సమాధానాన్ని నీకు ఇస్తా అంటున్నాడు, దీర్ఘాయువుని నీకు దయచేస్తానంటున్నాడు. దయను సత్యమును ఎన్నడూ నిన్ను విడిచిపోనీకము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం చేస్తుంది. నిజంగా మనము దయ కలిగి కనికరము కలిగి మనం జీవిస్తున్నామా? ఒకరి పట్ల మనం దయ చూపించగలుగుతున్నాం? అయ్యో వీరు చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు, చాలా దీనమైనటువంటి స్థితిలో ఉన్నారు, మనం ఏదైనా సాయం చేయాలి మనకున్న దాంట్లోని మనం ముందుకి ఒక అడుగు వేయగలుగుతున్నామా? దయ చూపగలుగుతున్నామా? ఇదిగో సత్యాన్ని అంట మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదండి. ఇదిగోండి సత్యమే ఇదండి. ఈ సత్యాన్ని కనుక మనం అనుసరించి నడుచుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో, జీవ గ్రంథంలో ఏదైతే రాయబడి ఉందో దాన్ని మనం ధ్యానించి చదవటం కాదండి, బోధించటమే కాదండి, ధ్యానించినట్లయితే యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రులు ధ్యానించేవాడు ధన్యుడు అంటున్నాడు కదండి. దీన్ని ధ్యానిస్తే ఇదిగో దేవుని యొక్క వాక్యం సత్యం అంట బహు దూరముగాను లోతుగాను ఉన్నది, దాన్ని ఎవడు గ్రహింపగలడు? అవును కదండి, సత్యం ఎప్పుడు కూడా దూరంగానే ఉంటుంది, లోతుగానే ఉంటుంది, ఎవరు కూడా గ్రహించలేరండి. అబద్ధాలు అసత్యాలైతే మనకెంతో దగ్గరగా ఉంటాయి. ఇదిగో సత్యాన్ని కనుక మనం ఎన్నడూ విడిచిపెట్టకూడదు. అంటే సత్యం అంటే ఏంటి? అబద్ధం ఆడటం అనే కాదు, ఈ లోకానుసారంగానే మనం ఆలోచించడం కాదు, ఆత్మానుసారంగా వాక్యాన్ని మనం ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. వాక్యం అంటే దేవుణ్ణి ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును అని అన్నాడు కదండి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. ఇదిగో ఆయనే మార్గము, ఆయన మార్గంలో తప్ప మరే మార్గంలో మనం వెళ్ళాలని చూసినా మనం ఆయన చేరుకోలేము. నేనే సత్యం అన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దయను నువ్వు దయను గాని దయను ఇదిగో సత్యాన్ని అంటే వాక్యాన్ని, ప్రభువుని, దేవాతి దేవుణ్ణి మనమెన్నడను కూడా విడిచిపెట్టి మనం లోకం వైపు పరిగెట్టకుండా ఉండినట్లయితే ఆయన అంటున్నాడు, ఇదిగో వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. మన స్త్రీలు చూడండి, కంఠానికి హారాలు, నెక్లెస్లు అనేకవంటివి మెడలో ధరించుకుంటూ ఉంటారు. అట్టి రీతిగానే మన యొక్క కంఠానికంట భూషణముగా ధరించుకొనుము, నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము. ఏది? దేవుని యొక్క ఉపదేశాన్ని మనం మర్చిపోకూడదు. దేవుని యొక్క ఆజ్ఞల్ని మన హృదయం అనే పలక మీద కనుక మనం రాసుకున్నట్లయితే, మనం రాసుకుంటున్నామండి మన హృదయం మీద. అందుకనండి వ్యభిచారంలో పట్టబడినటువంటి స్త్రీ అనేక మంది ఇదిగో శాస్త్రులు పరిశీలన తీసుకొచ్చి ఈమె గురించి ఏం చేయాలి, నువ్వేం చెప్తావు అన్నప్పుడు, మీలో ఎవడైతే పాపము చేయలేదో వాడి మీద వాడు మొట్టమొదటిగా వేయమన్నప్పుడు అయినా సరే ప్రభు వారు రాస్తూనే ఉన్నారు. ఏం రాస్తున్నారండి ఆయన? పాపాలు రాయట్లేదు ఆయన. మన పాపములు కనుక ఆయన రాస్తే మనం ఎవరు జీవించలేం కదండి. ఇసుక మీద పేర్లు రాస్తున్నాడు, వారి పేర్లు. ఎందుకు? ఇసుకలో పేర్లు రాస్తే మరలా పోతాయి. అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మన పేర్లు జీవగ్రంథంలో రాయబడాలి కానీ, బండ మీద రాయబడాలి కానీ, ఇసుక మీద రాయబడకూడదు. కంఠన భూషణంగా మనం ధరించుకుని నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా మనం ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలు మనం గైకొంటామో, ఇదిగో నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకో. మన హృదయం అనే పలక మీద కనుక మనం రాసుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అయ్యో ప్రభువా, నేను వాక్యం చెప్తున్నానే, వాక్యాన్ని అనేక మందికి ప్రకటిస్తున్నానే, ఇదిగో ప్రభువా నేను ప్రార్థన చేసుకున్నాను, నీకు దగ్గరకు ఉంటున్నాను కదా, ప్రతి దినము ప్రతి వారము నీ సన్నిధిలో గడుపుతున్నాను కదా ప్రభా, నేను ఒక గొప్ప విశ్వాసకున్నాను కదా ప్రభా అని అనుకోవచ్చేమో. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన హృదయం అనే పలక మీద దేవుని యొక్క ఆజ్ఞలు రాసుకుని మనం పాటించకపోతే మన హృదయం అనే పలక మీద రాసుకోవాలి, గైకొని వాటిని కంఠన భూషణంగా మనం ధరించుకున్నట్లయితే ఆయన అంటున్నాడు, అప్పుడు దేవుని దృష్టి యందును మానవుల దృష్టి యందును నీవు దయనుంది మంచివాడు అని అనిపించుకుందువు. మనకు కావాల్సింది ఏంటంటే ప్రియ సోదరి సోదరులారా, ఈ లోకములో మనుషుల దయందును దేవుని దయందును సమూయేలు గారు ఏ విధంగా అయితే వర్ధిల్లాడో దినదినము, ఈ దినాన్న నిన్ను నన్ను మనందరినీ కూడా దినదినము కూడా దేవుని దయందును మనుషుల దయందును వర్ధిలింప చేస్తానంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో దేవుని దృష్టి అందు మానవుల దృష్టి అందును నీవు దయనుంది మంచివాడు అనిపించుకుందువు. మనకి ఈ లోకంలో ఏం కావాలండి? అనేక మంది కూడా నాకు మంచి పేరు కావాలి, నేను మంచిగా జీవించాలి, ఉన్నతమైన స్థానంలో అని అనుకునేవారు కదండి ప్రతి ఒక్కరును సాధారణంగా. ఆయన అంటున్నాడు, నీ హృదయం అనే పలక మీద దేవుని యొక్క ఆజ్ఞలు రాసుకున్నట్లయితే, వాటిని నువ్వు అనుసరించి వాటిని నువ్వు గైకొని వాటి చొప్పున నువ్వు ప్రవర్తించినట్లయితే దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నువ్వు దయనుంది, ఇదిగో నీవు మంచివాడు అనిపించుకుందువు. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచుము. మనకు కావలసింది ఏంటండి? మన స్వబుద్ధి మన స్వనీతిని బట్టి మన దేవుని చేరలేము, దేవుని యొక్క రాజ్యాన్ని చేరలేము. మన భక్తి కానీ మన స్వనీతి కానీ సరిపోదండి. దేవుని యొక్క కృప, దేవుని యొక్క దయ, దేవుని యొక్క జాలి, దేవుని యొక్క సత్యాన్ని మనం పట్టుకున్నట్లయితే, ఆజ్ఞను మనం పాటించినట్లయితే, ఇదిగో నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ప్రియ సోదరి సోదరులారా, మీకు ఈ దినాన్న ఏదైనా ఒక కార్యం తలపెట్టాలనుకుంటున్నారా? మీ జీవితంలో గొప్ప కార్యములు మీరు చూడగోరి ఉన్నారా? దేవుని యొక్క వాక్యం ఉంది, యెహోవా యందు నమ్మిక ఉంచినట్లయితే నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారంకు ఒప్పుకొనుము. అదండి, మన ప్రవర్తన అంతటి యందు మనం ఆయనకి అధికారం ఇచ్చినట్లయితే, ఆయన గనక మన హృదయంలోనికి ఆహ్వానించినట్లయితే, మన హృదయం అనే పలక మీద దేవుని యొక్క ఆజ్ఞలు కనుక మనం రాసుకున్నట్లయితే, ఆయన అంటున్నాడు, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. అయ్యో, నేను ఎక్కడికి వెళ్తున్నా నాకు అన్నీ ఏంటి విరోధంగానే వస్తున్నాయి. అరే ఎక్కడికి వెళ్తున్నా సరే నాకేది కూడా సరిగ్గా ఉండట్లేదు, నా జీవితంలో నాకేది సరిగ్గా జరగట్లేదు అని అనుకుంటున్నామేమో. ప్రియ సహోదరి సహోదరులారా, నీ పూర్ణ హృదయంతో దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచినట్లయితే, ఇదిగో నీ ప్రవర్తన అంతటి యందు ఆయనకి అధికారం ఇచ్చినట్లయితే, అప్పుడు నీ త్రోవలన్నిటిని కూడా ఆయన సరళం చేస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీకు విజయము, విజయము, విజయము. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప భాగ్యం అండి. జుంటి తేనె దారుల కంటే మధురమైనటువంటి శ్రేష్టమైనటువంటి మాటలండి. ఈ మాటలను మన హృదయంలో పెట్టుకుని మనం భద్రంగా దాచుకుని వాటిని అనుసరించి మనం నడుచుకున్నట్లయితే, ఆయన అంటున్నాడు, నేను జ్ఞానిని కదా నువ్వు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టము. నేనేదో పెద్ద జ్ఞాని అనుకోవద్దు నువ్వు, నేనేదో పెద్ద బోధకుని, పెద్ద విశ్వాసిని, గొప్ప భక్తిపరుణ్ణి అని నీవు కూడా అనుకుంటున్నావేమో. పరిచర్యుడు కూడా అదే విధంగా అనుకున్నాడు. సుంకరైతే ప్రభువా అంటాను కూడా నేను యోగ్యత లేనివన్నీ, ఆకాశం తట్టు కన్నులెత్తడానికి కూడా నేను యోగ్యుడు కాదు ప్రభువా అని అన్నాడు. నిన్ను నువ్వు తగ్గించుకున్నావా? నీవే జ్ఞానివని అని అనుకోవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి నీ చెడుతనాన్ని కనుక మనలో ఒకవేళ ఏమైనా చెడు ఉందేమో, పాపం ఉందేమో, అపవిత్రత ఉందేమో, ఇదిగో వాటిని కనుక నువ్వు విడిచిపెట్టినట్లయితే అప్పుడు నీ దేవునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. అయ్యో ఏంటి నా జీవితం, నా జీవితంలో ఆరోగ్యం లేదా, నేను ఇంక ఈ విధంగానే నేను మరణించాలా, నా బ్రతుకేంటి, నేను ఇంకా లెగలేనా, నేను నడవలేనా, నేను పరిగెత్తలేనా, నేను ఇంకెవరితోటి నేను మాట్లాడలేనా, నా కాళ్ళు నా చేతులు నేను పని చేసుకోలేనా, ఇదిగో నేను మాట్లాడలేనా, ఆలోచించలేనా అని నువ్వు అనుకుంటున్నావేమో ఈ ఉదయకాల సమయంలో. దేవునికి అసాధ్యమేదంటూ ఏదీ లేదు ప్రియ సహోదరి సహోదరులారా. దేవుని యందు గనక నువ్వు నమ్మిక ఉంచినట్లయితే, దేవుని మీద నువ్వు సంపూర్ణంగా నువ్వు ఆధారపడినట్లయితే, ఇదిగో దేవుని యొక్క ఆజ్ఞలను నీ హృదయం అనే పలక మీద కనుక నువ్వు రాసుకున్నట్లయితే, నీ ప్రవర్తన అంతటి యందు నువ్వు ఆయనకి అధికారం ఇచ్చినట్లయితే నీ మార్గాన్ని సరళం చేస్తాడు. నీ ఎముకల కంట ఏమిస్తాడైనా సత్తువునిస్తాడైనా.
ఇదిగో నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువ కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పారును. అయ్యో, ఆర్థికంగా నేను చితికిపోయినయ్యా, అయ్యో నేను ఎంతకాలం ప్రభువా ఈ అప్పుల ఊబిలో నేను కూరుకుపోవాలి ప్రభువా అని అనుకుంటున్నావేమో. ఇదిగో ఇచ్చి దేవునికి శోధించు, దేవుణ్ణి ఆరాధించు, నమ్మకంగా ఉండు. నీలో ఒకవేళ చెడు ఉందేమో దాన్ని విడిచిపెట్టు. నీ ప్రవర్తన అంతటి యందు దేవునికి అధికారం ఇస్తే, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. ఒకవేళ మన పొరపాట్లను బట్టి ఆయన గద్దిస్తున్నాడేమో, ఇదిగో శిక్షిస్తున్నాడేమో, ప్రభువా ఈ శిక్ష ద్వారా, ఈ గద్దింపు ద్వారా ఇదిగో నాకు నల్లని స్థితిలో ఉన్నానయ్యా, మాట్లాడలేకపోతున్నానయ్యా, అనారోగ్యంగా ఉన్నానయ్యా, అప్పుల బాధలో ఉన్నానయ్యా, ఒక శిక్ష ఇచ్చాడేమో. అయినా సరే నువ్వు తృణీకరించకుండా ప్రభువా దీని ద్వారా నాకు ఏదో పాఠం నేర్పబోతున్నావు, అనేక మందికి ఒక సాక్షిగా నన్ను నిలుపుకుంటున్నావేమో అని నిజంగా ఇదిగో తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును. జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వెండి సంపాదించుట కంటే జ్ఞానం సంపాదించుట మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞాన లాభం ముందుట మేలు అంటున్నాడు. ఇంకా అనేకమంటి ఉన్నాయి కానీ మనకి సమయం లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క ఆజ్ఞలు కనుక పాటిస్తున్నట్లయితే ఇదిగో సామెతల గ్రంథం 3వ అధ్యాయం అంతా కూడా ఈ యొక్క 35 వచనాలు కూడా మనం పాటించినట్లయితే, అనుసరించి నడుచుకున్నట్లయితే దేవుడు గొప్ప ఆశీర్వాదాలు ఈ ఉదయకాలంలో మనకి ఇవ్వబోతున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, వాగ్దానం చేసినటువంటి దేవా, వాగ్దానం నెరవేర్చేటువంటి దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, మా జీవితాల్లో ప్రభా మాకు శాంతిని, నెమ్మదిని ప్రభా, మా మార్గాన్ని సరళం చేసి మా ఇదిగో దేహానికి ఆరోగ్యాన్ని, మా ఎముకలకు సత్తువును ప్రభా, ఇదిగో తండ్రి నీ యొక్క శిక్షను మేము తృణీకరింపు ప్రభా, నీ యొక్క గద్దింపునికి మేము లోబడి నీకు ఇష్టం బిడ్డలుగా మమ్మల్ని జీవింపు చేసి మమ్మల్ని ప్రభా బహుగా మీరు ఆశీర్వదించి ఇదిగో మాలో ఉన్న చెడుతనాన్ని విసర్జించి ప్రభా నీకు నమ్మకం ఉంటే వారుగా ఇదిగో నీ అందు నమ్మిక ఉంచి మేము జీవించడానికి మాకు సాయం దయచేయండి. నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all. దేవుని యొక్క వాక్యాన్ని వినండి, అనేక మందికి పంపించండి, దేవుని యొక్క దీవెనలు పొందుకోండి. God bless you all.